హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. This is Deepika, welcome back to my channel DR mixer stuff. ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పిల్లలకి హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో వాళ్ళ కోసం ఇలాంటి ఏదైనా రెసిపీ చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టపడతారు. దీనికోసం బెల్లం ఒక కప్పు, మురుముర 2 కప్పులు తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసేసుకొని అది కరిగేంత వరకు దాన్ని కరిగించండి. చిన్న మంట మీద లో ఫ్లేమ్ పెట్టేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టారనుకోండి అది గట్టి పాకం అయిపోతుంది. మనకు పాకం అవసరం లేదు, ఓన్లీ జస్ట్ కరిగితే సరిపోతుంది అంతే. మెల్లిగా కలుపుతూ దాన్ని కరిగించేసేయండి. టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ ఫ్లేమ్ మాత్రం చాలా చిన్నగా ఉండాలి, లేకుంటే మనం చేసేది పర్ఫెక్ట్గా రాదు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా సరే చాలా బాగా వస్తుంది. జస్ట్ ఈ టిప్స్ ట్రై చేయండి. నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. స్లోగా కరిగించేసేయండి దాన్ని. స్పూన్ అనేది ఇలా ఇలా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే చిన్న స్పూన్ తీసుకున్నారనుకోండి అందులోకి వెళ్ళిపోయేది సరిగా ఉండదు, నీట్గా కూడా కనిపించదు. అలా కరిగించేసేయండి మెల్లిగా కలుపుతూ. నేను ఎలా చేస్తున్నానో అలా చూసేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం. చూడండి, బెల్లం కరిగిపోయింది, బుడగలు బుడగలా వస్తుంది చూస్తున్నారా? దాదాపు అయిపోయినట్టే, దగ్గర పడినట్టే. ఇంకా అక్కడక్కడ కొంచెం ఉండల్లా కనిపిస్తుంది. అది కరిగేస్తే మనకు అయిపోతుంది. నీట్గా కరగనివ్వాలి, టోటల్ కరిగిపోతేనే మనకి బాగుంటుంది.
పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, వాళ్ళకు స్కూల్ నుంచి రాగానే ఆల్రెడీ స్కూల్లో లంచ్ చేసి వస్తారు. రాగానే మళ్ళీ లంచ్ చేయడం అంటే కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటివి ఏమైనా చేస్తే హెల్త్కి చాలా మంచిది, బెల్లం మంచిది కదా పిల్లలకి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ఇలాంటివి సమ్మర్లో చేస్తే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అండ్ సమ్మర్ చూసారా, పాకం మనకు ఇలా ఉంటే సరిపోద్ది. సో మనం ఇందులో ఈ మురుమురా వేసేసి కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కలిపేయండి. స్టవ్ ఆన్ చేస్తే ఏంది అంటే బాండికే పట్టేస్తుంది, అంతా గట్టి పాకం అయిపోతుంది. అందుకోసమని లేత పాకం తీసేసుకొని మన అరిసెలు చేసుకుంటాం కదా, ఆ పాకం తీసేసుకోవాలి. ఇది టోటల్ నీట్గా మిక్స్ చేయండి. అంతటా బెల్లం మొత్తం మురుమురాకి పట్టే విధంగా అంతా మిక్స్ చేయండి. అయితే నాది తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా బెల్లం, తెల్ల బెల్లం, అందుకోసమే అలా ఉంది. స్వీట్నెస్ అయితే సేమ్ బాగుంది, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను చేశాను, సో మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో తీశాను. సో ఇప్పుడు చూడండి, మొత్తం కలిపేశాక లడ్డు ట్రై చేశాను, బట్ రాలేదు. ఫస్ట్ వేడివేడిగా ఉంది, చేయి కాలుతుంది, బట్ అది రాలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. చూడండి అస్సలు రావట్లేదు. ఫస్ట్ టైం ఇలా ఉంటుందా, ఇది స్కిప్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియో, బట్ ఎందుకో ఉండనిలే అనిపించింది. నెక్స్ట్ బాగా వచ్చిందని ఇది అలా ఉంచాను. అస్సలు రావట్లేదు. చేతులకి నెయ్యి పెట్టుకొని ముద్ద కట్టడానికి ట్రై చేస్తున్నాను, బట్ అది రావట్లేదు. మీరు చూస్తున్నారు, వేడి చేతికి అంటుతుంది, బట్ ఎట్లా అయినా రావాలని చెప్పి ట్రై చేస్తున్నా, రావట్లేదు. అలా చేస్తూ ఉంటే చూడండి కొంచెం కొంచెం రావడానికి ట్రై చేస్తుంది పాపం. చూసారా, వేడిగా ఉంది, ఆయన ట్రై చేసా, వచ్చేసింది ఫస్ట్ లడ్డు. చాలా వేడిగా ఉంది, చేతులు కాలుతున్నాయి. సో జాగ్రత్త, వేడిలోనే కట్టాలి, ఎందుకంటే తర్వాత అది ఎండిపోతే గట్టిగా అయిపోతుంది, రాదు. సో వేడిలోనే ఫటాఫటా చేసేసుకోండి. సో నేను అన్నీ అలా కట్టేశాను. ఫస్ట్లో మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్ వచ్చింది లడ్డు. ఫస్ట్ టైం చేసినా కూడా చూడండి, ఇది నా ఫస్ట్ టైం, నమ్ముతారో లేదో.
సో అలా అన్ని కట్టేస్తే అయిపోద్ది. ఎలా అయినా చేసేసుకోండి, round whatever it shape, but మనకి కుదరాలి అంతే. అది చూస్తున్నారా, ఒకటి రావట్లేదు, బట్ అయినా ట్రై చేయాలి. తినాలి అంటే ట్రై చేయాలి కదా. సో అలా అలా అన్నీ చేసేసుకోండి. నేను చేస్తూ పక్కన పెడుతున్నాను, అలా నాకు లేట్ అవుతుంది. అంతే, అన్నీ చేసేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అంత కొత్త వంటలేం కాదులే కానీ జస్ట్ నాకు తెలిసినవి నా స్టైల్లో చేస్తున్నాను అంతే. జస్ట్ సపోర్ట్ చేయండి ఛానల్ని. ఇంట్లో మురుముర ప్యాకెట్ అలా ఉంది, అందుకోసమని జస్ట్ ట్రై చేద్దాం అనుకున్నాను. స్పెషల్గా దీనికోసం తీసుకురాలేదు. ఇంట్లో ఉండేది బెల్లం మురుముర ప్యాకెట్ ఉంటే జస్ట్ ట్రై చేద్దాం అన్నట్టు చేశాను, బట్ కుదిరింది, బాగా వచ్చింది. ఇలా అన్నీ చేసేసుకోండి. చూస్తున్నారా, నేను ఎందుకు ఇది లడ్డూలు అన్నీ చేసే వరకు వీడియో పెట్టాను అంటే, నేను చేస్తుంది ఫస్ట్ టైం, సో అన్నీ వస్తున్నాయా లేదా అని మీకు తెలియాలి కదా, అందుకోసమని పెట్టాను. చూడండి, బెల్లంలో అది కరిగాక నెయ్యి కూడా వేయండి. అది స్కిప్ అయింది వీడియో నాకు అసలు. నెయ్యి వేస్తే గట్టి పడకుండా ఉంటాయి. సో లాస్ట్కి బాండి అలా ఎండిపోయిందంటే ఒక్కసారి వేడి చేస్తే అంత దగ్గరకు వచ్చేస్తుంది, మళ్ళీ లడ్డు కట్టడానికి వీలుగా ఉంటుంది. నాకు ఒక 10 to 15 ఏమో అయ్యాయి, సరిపోతుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. Just skip my head. లాస్ట్కి చూస్తున్నారా, అది ఎండిపోయినట్టు అయింది, అతుకుపోయింది. దానికి కొంచెం వెయిట్ చేశారంటే వచ్చేస్తుంది అది, అంతే.
అది దానికి పట్టేసింది కదా, కొంచెం వెయిట్ చేశారంటే మళ్ళీ ఒక లడ్డు అయిపోతుంది మనకి. దాన్ని వదిలేయడం ఎందుకు, వచ్చేస్తుంది కదా. చూడండి, కొంచెం వెయిట్ చేయగానే అంత దగ్గర పడేసింది. అంతే. హ్యాండ్స్కి నెయ్యి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం తడి పెట్టేసుకొని లడ్డు చేయండి. ఎలా అయినా పర్లేదు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, వాటర్తో అయినా సరే లడ్డు చేసేసుకోండి. వేడిగా ఉంది, కాలుతుంది చూసారా. అది కూడా వదలట్లేవు అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, ఫస్ట్ టైం కదా, అందుకోసమే. అదైనా ఒక లడ్డు అవుతుందేమో అని ఆశ. ఊరికే పాడేస్తే ఏమొస్తుందండి. సో అంతే, ఇంకో లడ్డు అయిపోయింది. Ignore my face and head also. So complete. అయితే తొందరగా అది తోమడానికి ఈజీగా ఉండాలంటే కొద్దిసేపు వాటర్ వేసి, ఫుల్ నిండా వాటర్ వేసేసి నానబెట్టేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. సో లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మనం చేసిన పని సక్సెస్ అయిందండి. ఫస్ట్ టైం చూసేసారా, లడ్డు బాగా వచ్చింది. బెల్లం కనిపించట్లేదు అనుకుంటున్నారా? సో తెల్ల బెల్లం కాబట్టి ఏర్పడట్లేదు, కానీ స్వీట్ మాత్రం సేమ్ స్వీట్గా ఉంది, చాలా స్వీట్గా ఉంది, బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేశాను. మా పాప చూడండి తను తిని ఎలా చెప్తుందో, ఓకే ఓకే అంట. సో ఇదండి ఇవాళ video. Thank you for watching and please support my channel, like and share, subscribe, bell icon. Thank you for watching.